మేము ఇవాళ పొద్దున Medico Student ధారావత్ Preethi అనేటువంటి సోదరిమణి చంపబడ్డది. ఖచ్చితంగా ఒక డాక్టరు అత్యంత దారుణంగా చంపబడితే మన Warangal బిడ్డనే. ఎట్లా చనిపోయిందో వాస్తవాలు తీయకుండా, ఆమె శవాన్ని కూడా కనీసం ఇంటి ముంగట ఉంచకుండా ఈ ప్రభుత్వం అడావిడిగా 5 రోజులు బతికున్నట్టుగా డ్రామా చేసిర్రు. వాళ్ళ తల్లిదండ్రులు అంటున్నారు, ఫస్ట్ రోజే చచ్చిపోయిందమ్మా, నా బిడ్డను, నా డాక్టర్ అమ్మను, వేల మందికి ప్రాణం పోసే నా డాక్టర్ అమ్మను ప్రాణం తీసిరని తల్లిదండ్రులు అంటుంటే, మరి వాస్తవాలను తీయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దోషులను కాపాడుతుందా, లేదా తమ యొక్క అసమర్థతను, తమ యొక్క తప్పులను కాపాడుకోవడం కోసం కడుపారా అమ్మాయి మీద పడి ఏడ్చుకునేటువంటి అవకాశం కూడా లేకుండా హడావుడిగా దానం చేయించిరంటే ఇందులో ఉన్న మతలబ్ ఏందో ఒక్కసారి అర్థం చేసుకోవాలని మా సోదరుని కోరుతా ఉన్నా.
Warangal లో ఒక అమ్మాయి, ఎంజిఎం కాలేజీలో చదువుతున్న ఒక అమ్మాయి డాక్టర్ Preethi. ఆ డాక్టర్ Preethi దురదృష్టవశాత్తు కాలేజీలో జరిగిన గొడవల్లో ఆ అమ్మాయి ర్యాగింగ్కి గురై, మనస్తాపానికి గురై ఆ అమ్మాయి చనిపోయింది. దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి చనిపోతే అందరం బాధపడ్డాం. సత్యవతక్క పోయింది, కవితమ్మ పోయింది, ఎంపీ గారు దయాకర్ రావు గారు పోయినారు, శంకర్ నాయక్ గారు పోయినారు, అందరు పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించినారు. నేను ఈ వేదిక ద్వారా డాక్టర్ Preethi కుటుంబానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మా అందరి తరపున, పార్టీ తరపున, ప్రభుత్వం తరపున సంతాపం చెప్పడమే కాదు, ఆ కుటుంబానికి వాళ్ళు రాజకీయంగా వాడుకోవచ్చు, నాలుగు చిల్లర మల్లర మాటలు మాట్లాడొచ్చు, కానీ మేము ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా అన్ని రకాలుగా ఆ కుటుంబానికి అండగా ఉంటాం. అన్యాయం చేసిన వాడు ఎవడైనా సరే, ఆ అమ్మాయికి అన్యాయం చేసిన వాడు ఎవడైనా సరే, వాడు సైఫ్ కావచ్చు, సంజయ్ కావచ్చు, ఇంకోడు కావచ్చు, ఎవడైనా సరే వాడిని వదిలిపెట్టం. తప్పకుండా చట్టపరంగా న్యాయపరంగా శిక్ష కూడా వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రతి చిన్న అంశాన్ని రాజకీయం చేయడమే, ప్రతి చిన్న అంశంలో కూడా చిల్లర మల్లర రాజకీయ విమర్శలు, చిల్లర మల్లర మాటలు, చిచోర మాటలు, చిచోర పనులు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.